వైఎస్ఆర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికారి ప్రతినిధి ఎన్డి విజయ జ్యోతి అట్లూరు మండల ప్రాంతంలో మంగళవారం ప్రజలను చైతన్యపరచడం కోసం పర్యటించారు. అనంతరం అట్లూరు క్రాస్ రోడ్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వాన్ని వల్ల మన రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని, రాష్ట్ర విభజన నేరాన్ని కాంగ్రెస్పై నెట్టి విభజన అంశాలను పాటించకుండా రాష్ట్రానికి చెందాల్సిన ఆస్తుల పంపకాల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని, ప్రస్తుత పాలకుల రాష్ట్రానికి రావాల్సిన ఆస్తులను రాబట్టుకోవడంలో విఫలమయ్యారని, కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తుందని, కేంద్రంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సందర్భంగా ఆమె అన్నారు. ప్రజలు ఆలోచించాలని, 2024లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లు వేసి గెలిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుటకు సహకరించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో జకరయ్య, కాంగ్రెస్ అట్లూరు మండల అధ్యక్షులు కోటపాటి పెంచలయ్య, సుబ్బారెడ్డి, ఎల్లారెడ్డి, భాష మరియు స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వారి నీడలోనే, వారి నాయకత్వంలోనే మన రాష్ట్రము సుభిక్షంగా ఉంటుందని ఈ సమయంలో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. గడిచిన 10 ఏళ్ల పరిస్థితి తెలుసు, మనమందరం చూస్తూ ఉన్నాం. ఏమాత్రం ఆర్థికంగా అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం వారు కష్టపడి చేసిన పంటకు సరైన ధర కూడా రాకుండా ఎంతో ఇబ్బంది పడినారు. గిట్టుబాటు ధర ఏర్పాటు చేస్తామన్నారు, అది లేదు. ఎంత ఒక్కొక్కరికి 15 లక్షలు, 20 లక్షలు కుటుంబానికి అందిస్తామన్నారు, అది లేదు. ప్రతి ఇంట్లో ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది లేదు. తర్వాత మన ఎంత నీచ దీన స్థితికి మన దేశము దిగజారిపోయిందంటే అందరికీ అవేర్నెస్ ఉంది, అందరు పేపర్లు చూస్తూ ఉన్నారు. కానీ తాత్కాలిక ప్రలోభాలకు పోకుండా మనల్ని కాపాడేది కాంగ్రెస్ ప్రభుత్వమేనే ప్రతి ఒక్క పౌరుడు ఆలోచన చేసి హస్తం గుర్తుకు ఓటు వేసి మన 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 హక్కును మనము సంపాదించుకోవాలని ఈ సమయంలో పత్రికా మూలకంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. నా వంతుగా ఒక పౌరురాలుగా జరిగే అన్యాయాల గురించి మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనమంతా గమనిస్తూ ఉన్నాం, గత 10 ఏళ్ళ నుంచి ఈ భారతీయ జనతా పార్టీ మోదీ ప్రభుత్వము మనకు మన రాష్ట్రానికి ఎంత అన్యాయం చేసింది అనేది అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ విభజించింది విభజించింది అంటారు, కానీ ప్రత్యేక హోదా, సపరేట్ అనేక హామీలతో అది విభజించడం జరిగింది. దాన్ని అమలు చేయడంలో భారతీయ జనతా పార్టీ మోదీ ప్రభుత్వము ఫెయిల్యూర్ అయిపోయింది.
వారి స్వార్థం కోసం ఒక ముఠాను ఏర్పరచుకొని వారి ద్వారా తర్వాత తన వరకు తన అధికారము నిలబెట్టుకోవడానికి స్వార్థంగా ప్రవర్తిస్తూ నిందంతా కాంగ్రెస్ పార్టీ మీద వేసి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని ఎంతో అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయమైంది. ఇప్పుడు మనకు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి స్వాతంత్రము పోరాడింది కూడా కాంగ్రెస్ పార్టీనే. అప్పటి నుంచి అందరూ క్షేమంగా ఉన్నారంటే కేవలం కాంగ్రెస్ పార్టీ నీడలోనే. కానీ స్వార్థపరులు వాళ్ళ యొక్క రాజకీయాల వల్ల చిన్న భిన్నం అయిపోయింది. సరైనగా మన యొక్క రాష్ట్ర అవసరాలను, మన యొక్క పరిస్థితులను తర్వాత ప్రభుత్వానికి, కేంద్రానికి తెలియజేయకుండా వారు ఊరికనే ఉండడం వల్ల మన రాష్ట్రానికి రావాల్సిన నిధులైతేమి, ప్రత్యేక హోదా అయితేమి ఏర్పాటు చేయలేకపోయినారు. మోదీ గారు స్వార్థంగా ప్రవర్తిస్తూ కులమతాలను రెచ్చగొడుతూ ఒక వర్గానికే ఆయన సపోర్ట్ చేసినట్లు తన రాజకీయం నిలబెట్టుకోవడానికి దేశాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ అది గమనిస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితులలో మన దేశము బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యం. ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ, తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ, ఎంతోమంది దేశ పౌరులను గత 5 ఏండ్ల నుంచి ఉన్న ప్రభుత్వము ఏం చేసింది అనేది షో తప్ప ఎవరు లబ్ధి పొందే వాళ్ళు లేరు. ఆ రకంగా ఎవరు అట్లా ప్రవర్తించకూడదు. కాబట్టి మనం ఆలోచన చేయాలా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనకు అసలు మిగిలేది ఏముండదు. అన్ని వర్గాలు, ఈ కులము ఆ కులము, ఈ మతము ఆ మతం అని లేకుండా అందరూ బాగుండేదంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. గతంలో చూసినాం, ఒక మతతత్వ పార్టీ కింద కొన్ని మతాలను ఎంత నాశనం చేసినారు, ఎంత ఇది చేసినారు, ప్రభుత్వము దానికి సహకరించిందని నేను చెప్తా ఉన్నా. ఇంకొకటి చూస్తే మేమే అన్ని రకాలుగా ముందు షో, ఇంత డబ్బులు కొంతమందిని ఉన్నతంగా ఉండే వాళ్ళను, సంపన్న స్థితిలో ఉండే వాళ్ళను వాళ్ళ ద్వారా ఆ డబ్బుల మూలకంలో వాళ్ళ యొక్క అధికారం నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజల కోసం కాదు. ప్రజా నాయకులు, ప్రజలు ఎన్నుకున్న నాయకులు అంటే కేవలము ప్రజలపైన, ప్రజల క్షేమం పైనే మనం పనిచేయాల్సి ఉంది. కానీ స్వార్థంగా ఆలోచన చేసే నాయకులు కరెక్ట్ అయింది కాదు.